ప్రభుత్వ ఆసుపత్రులు అంటే పేదవాళ్ళ యొక్క ఆరోగ్యానికి భరోసా ఇచ్చేవిగా ఉండాలి. కానీ ఈరోజు ఏలూరు జిల్లా జంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఈ 100 పడకల ఆసుపత్రి పేదల యొక్క ప్రాణాన్ని కాపాడే పరిస్థితులు లేకుండా ప్రాణాలు తీసే పరిస్థితుల్లో మరి తయారవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఈరోజు మరి అన్న అమలాజ్ గారు విలేకరు గారి ఆధ్వర్యంలో చేపట్టేటువంటి దీక్ష, మరి మేమందరం కూడా ప్రజా సంఘాలుగా మరి ప్రజల యొక్క ఆరోగ్యాలు బాగుండాలని కోరుకునే వారికి ఈరోజు మేము అందరం వచ్చి ఈ యొక్క దీక్షకు మద్దతు తెలపడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము అందరం కూడా డిమాండ్ చేసేది ఏంటంటే, ఈరోజు ఈ దీక్ష ద్వారా మేము అందరం కూడా పిలిపిస్తున్నాం. మరి త్వరలోనే కమిటీ వేసి మరి ఈ యొక్క 100 పడకల ఆసుపత్రిలో మరి ఎలాంటి సదుపాయాలు లేవు, ఎలాంటి వైద్య సిబ్బంది లేరు, ఇవన్నీ గమనించి మరి కొన్ని రోజుల్లోనే ప్రజలకు అందుబాటులో మరి వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఎలాంటి వైద్యం కావాలని మరి వైద్య పరికరాల విషయంలో కానీ, డాక్టర్ల విషయంలో కానీ, సిబ్బంది విషయంలో కానీ అన్నీ సమకూర్చి మరి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడే ఒక మంచి ఆసుపత్రిగా మరి పేరు తెచ్చుకోవాలని, లేని పక్షంలో ఈ రోజు చేపట్టిన దీక్షను మరి ఉవ్వెత్తున మరి ప్రజా ఉద్యమంగా తీసుకొచ్చి ఈరోజు మేము నిరసన తెలుపుతామని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మేము చేపట్టిన దీక్ష ద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి మేము తెలియపరుస్తున్నాం. అతి త్వరలో కమిటీ వేసి ఇక్కడ ఉన్నటువంటి కొరతను గమనించి వైద్య సిబ్బంది కానీ అలాగే పరికరాలు కానీ సమకూర్చి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని ఈ దీక్ష ద్వారా మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం.